చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Andhrajyothi Radhakrishna వరుస కథనాలతో తెలుగుదేశం ప్రభుత్వ పనితీరును, ముఖ్యంగా చంద్రబాబు నాయుడును ఎత్తి చూపుతున్నటువంటి వైఖరి తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కొంత ఆందోళనతో పాటు ఆగ్రహావేశాలు కూడా రగిలిస్తుంది. ఎందుకు ఆగ్రహావేశాలంటే, టార్గెటెడ్గా andhrajyothi Radhakrishna స్టోరీలు రాస్తున్నారా? andhrajyothi Radhakrishna అంటే andhrajyothi సిబ్బంది కూడా, అంటే ఆయన గ్రీన్ సిగ్నల్ లేకుండా పొలిటికల్ స్టోరీలు, ప్రభుత్వాలకు సంబంధించి విధానపరమైనటువంటి నిర్ణయాలపైన విమర్శలు రావు. ప్రతి అంటే కీలకమైనటువంటి వార్తలు ఆయన దృష్టిలో పెట్టిన తర్వాత ఎడిటర్, ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ ఉన్నప్పటికీ ఎండీగా ఆ రాధాకృష్ణ దృష్టిలో పెట్టిన తర్వాతే andhrajyothiలో పొలిటికల్ వార్తలు, రాజకీయపరమైనటువంటి కీలకమైనటువంటి వార్తలు ప్రచురణ అవుతూ ఉంటాయి. అందువల్ల ఇప్పుడు ఆయన కొత్త పలుకు కాలంలోనూ చంద్రబాబు నాయుడిని తీవ్రంగా ఎత్తి చూపుతున్నారు. అదే సమయంలో andhrajyothi పత్రిక కూడా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తుంది. సలహాదారు పాత్ర అంటే సలహా అంటే ప్రభుత్వంలో ఈ తప్పులు జరుగుతున్నాయి చూసుకోండి అని చెప్పేటటువంటి సలహాదారు పాత్రని దాటి, పాత్ర పరిధులు దాటి, మీడియా పరిధులు కూడా దాటి తీవ్రమైనటువంటి హెచ్చరికల స్థాయిలోనే వార్తలు రావడం పట్ల తెలుగుదేశం పార్టీలో ఆందోళన వ్యక్తమవుతోంది. నిజానికి రాధాకృష్ణ చాలా సాహసోపేతంగానే జగన్మోహన్ రెడ్డితోటి రాజకీయ పోరాటం చేశారు. తెలుగుదేశం పార్టీకి మద్దతుగా తన abn ఛానల్ కానీ andhrajyothi పత్రికను కానీ ఆల్మోస్ట్ ఒక పాంప్లెట్ ప్రచార కరపత్రం స్థాయిలో వినియోగించారనేది అందరికీ తెలుసున్నటువంటి విషయమే. ఈ విషయంలో ఈనాడు కూడా andhrajyothiతో పోటీ పడలేకపోయింది. andhrajyothi చాలా టెక్నికల్గా విస్తృత స్థాయిలోనే ప్రచారం చేసింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక నెల రెండు నెలల వ్యవధిలోనే విమర్శనాస్త్రాల్ని సంధించడం మొదలుపెట్టారు. ఇది నిజానికి ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసేటటువంటి క్రమంలో ఎలాంటి విమర్శలు andhrajyothi పత్రిక కానీ రాధాకృష్ణ తన కాలంలో కానీ చేస్తే ఆహ్వానించదగినటువంటి పరిణామమే. అయితే ఆ పరిధులు దాటి ప్రభుత్వ వ్యవహారాలు ప్రతిదాన్ని జోక్యం చేసుకునేటటువంటి విధంగా కానీ, లేదంటే ముఖ్యమంత్రి ఏం చేయాలో తానే నిర్దేశిస్తాననేటటువంటి స్థాయిలో కానీ andhrajyothi వార్తలు రాయడం పట్ల టీడీపీ వర్గాలే కాకుండా అడ్మినిస్ట్రేషన్, పర్టికులర్లీ Andhra Pradesh బ్యూరోక్రసీ అంటే Andhra Pradesh ప్రభుత్వ యంత్రాంగము చాలా తీవ్రమైనటువంటి అసహనాన్ని ఈయన రాధాకృష్ణ కథనాల పట్ల కనబరుస్తోంది. ఇటీవల ఒక వార్త సాధారణంగా చూస్తే కనుక దిగువ స్థాయి సిబ్బంది అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ, సెక్రటరీ ఈ స్థాయి వాళ్ళు నిర్వహించే డైరెక్టర్లు వీళ్ళ స్థాయిలో నిర్వహించేటటువంటి వార్తల విషయంలో కొంత అతి ఉన్నప్పటికీ తాజాగా చూస్తే కనుక ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు స్వయంగా నిర్ణయం తీసుకున్నటువంటి ఒక విషయాన్ని ప్రశ్నిస్తూ andhrajyothi రాసినటువంటి కథనంలో మాత్రం హేతుబద్ధత అనేది ఒక ప్రశ్నార్థకం అవుతుంది. అంటే తప్పుడు అధికారులు లేదంటే తప్పు చేసిన వాళ్ళని తీవ్రంగా విమర్శించడం, లేదంటే ఒక తప్పు చేసినటువంటి అధికారి, అవినీతి అధికారి, కుంభకోణాల్లో కూరుకున్నటువంటి అధికారి, పలానా వ్యక్తిని మీరు అనుచితమైనటువంటి లబ్ధి కలిగిస్తున్నారు, లేదంటే పదోన్నతి కల్పించారు, మీరు వాళ్ళకి కీలకమైనటువంటి పోస్టులు ఇచ్చారని విమర్శించడంలో తప్పులేదు. కానీ ఒక అధికారి మీద ఉద్దేశపూర్వకంగా వార్త రాశారంటూ బ్యూరోక్రసీలో చర్చ జరుగుతుంది. ఇది విశేషం. బి రాజశేఖర్ అనేటటువంటి ఒక వ్యక్తి వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే స్పెషల్ చీఫ్ సెక్రటరీ నుంచి రిటైర్డ్ అయ్యారు. ఆయనకి చంద్రబాబు నాయుడే పూనుకొని ఒక వన్ ఇయర్ పాటు గడువు పొడిగించారు. అంటే మళ్ళీ రీఅపాయింట్ చేసి వన్ ఇయర్ పాటు ఆయన్ని పదవిలో కొనసాగించుతున్నారు. దీనిని andhrajyothi ప్రశ్నిస్తూ మొదటి పేజీలోనే టాప్ మోస్ట్ వార్త కింద ఒక వార్తను ప్రచురించింది. నిజానికి మంత్రులు కానీ లేదంటే ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించిన కీలకమైన విషయాలు కానీ, సెన్సేషనల్ స్కూప్స్ కానీ, లేదంటే ఇన్వెస్టిగేటివ్ స్టోరీస్ కానీ మొదటి పేజీలో పై స్థాయిలో అంటే బ్యానర్ స్థాయిలో వార్తలు అవుతుంటాయి. పతాక వార్త అనగానే అది ఒక సెన్సేషనల్ వార్త అయినా లేదా అత్యంత కీలకమైన వార్త అయినా అవుతుంది. కానీ ఒక బ్యూరోక్రాట్కి సంబంధించినటువంటి వార్త, ఇలాంటి సెక్రటరీలు చాలామంది ఉంటారు ప్రభుత్వ యంత్రాంగంలో. దాదాపు ముప్పై ఐదు శాఖలు ఉంటే కనుక ముప్పై ఐదు శాఖలకి ముప్పై ఐదు మంది సెక్రటరీలు ఉంటారు. వాళ్ళలో సీనియారిటీని బట్టి ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉంటారు. ప్రిన్సిపల్ సెక్రటరీలు స్థాయిని దాటి చీఫ్ సెక్రటరీ అంత సర్వీస్ ఉన్న వాళ్ళని స్పెషల్ చీఫ్ సెక్రటరీ అంటారు. వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, ఐదు ఆరుగురు కనీసం స్పెషల్ చీఫ్ సెక్రటరీలు. ఒక అధికారికి సంబంధించి అతను పెద్ద తీవ్రమైనటువంటి స్కామ్స్టర్, కుంభకోణాలకు పాల్పడే వ్యక్తి అయితే ఖచ్చితంగా ఏలెత్తి చూపుతూ ఇతన్ని ఎందుకు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు అనడం వల్ల ఆ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసినట్లు ఉంటుంది. At the same time ప్రజలకి మంచి చేసినట్లు ఉంటుంది. అయితే ఒక అధికారి బి రాజశేఖర్ అనేటటువంటి అధికారిని టార్గెట్ చేస్తూ andhrajyothi వార్త ప్రచురించడం అనేది ఈ రోజున బ్యూరోక్రసీలో చర్చకు దారితీస్తుంది. ఆయన మీద పెద్దగా ఎలిగేషన్స్ ఏమీ లేవు. అయితే రెండు అంశాలను మాత్రం andhrajyothi ప్రస్తావిస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు చంద్రబాబు నాయుడు అంటూ చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు పదవీ కాలం ముగుస్తున్నటువంటి దశలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కరువు పరిస్థితుల మీద సమీక్ష చేయడానికి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నాడు. కానీ దానిని ఈ రాజశేఖర్ అనే వ్యక్తి వ్యతిరేకించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల ముఖ్యమంత్రి సమీక్షకు అధికారులు హాజరు కాకూడదంటూ నిర్ణయం తీసుకున్నారు. ఆ సమీక్ష అధికారులు హాజరు కాకుండా ఉండడానికి బి రాజశేఖర్ అనే వ్యక్తి ప్రధాన కారణం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు. మరో సందర్భంలో ఏదో విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి వెళుతున్నప్పుడు ఈ డబ్బులు ఎవరు ఇస్తారు, మీడియా ఇస్తుందా, చంద్రబాబు నాయుడు ఇస్తారా అని ఈయన రాజశేఖర్ అనే వ్యక్తి మీడియా సమక్షంలోనే ప్రశ్నించారు. ఈ రెండు తప్పులు పెద్ద అంటే మొత్తము పెద్ద కుంభకోణం స్థాయిలో ఈ రెండు తప్పులు చేసినటువంటి వ్యక్తిని మళ్ళీ ఎలా పదవిస్తారు అంటూ andhrajyothi ప్రశ్న. నిజానికి దీంట్లో కుంభకోణం, నిజానికి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ప్రభుత్వము అనేటటువంటిది ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలోనే పనిచేస్తుంది. ముఖ్యమంత్రి అనేది నామకే వాస్తేగానే ఉంటారు. ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోపోయినప్పటికీ ప్రతి నిర్ణయానికి కేంద్ర ఎన్నికల కమిషన్ యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ రాజశేఖర్ అనేటటువంటి వ్యక్తి వ్యతిరేకించడం అనేది నిబంధనలకు ప్రకారము వ్యతిరేకించినట్టుగానే మనం చూడాలి. మరోవైపు ఇప్పుడు ప్రభుత్వాలు చూస్తున్నాము, అంటే ఈ ప్రభుత్వ అధినేతలను కానీ లేదంటే ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను కానీ వ్యతిరేకించకుండా తానా తందానా అంటూ ఆ ప్రభుత్వాలని కూపీలోకి లాగేస్తున్నారు, తాము బలైపోతున్నారు. ఇక్కడ చూసాం మనం కేటీఆర్ ఉదంతంలో చూస్తే కేటీఆర్ అనుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ ఫార్ములా ఈ రేసింగ్ విషయంలో అరవింద్ కుమార్ అడ్డుకుని ఉంటే కనుక ఈ రోజున కేటీఆర్కి ఇబ్బంది ఉండకపోను, అరవింద్ కుమార్కి ఇబ్బంది ఉండకపోను. అది ఆయన చేయకపోవడం వల్లే అప్పటి ప్రభుత్వానికి బాధ్యులుగా వీళ్ళంతా మళ్ళీ కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాజశేఖర్ ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఆయన ఈ నిర్ణయం తీసుకోకూడదు, సమీక్షలు జరపకూడదు అనేటటువంటి చేయడం అనేది నిబంధనలకు విరుద్ధము కాదు, అదేమి పెద్ద ఘోరతమైన తప్పుదము కాదు. అదే సమయంలో నిధులు లేకుండా వివిధ అంశాల మీద నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని ప్రశ్నించడం కూడా పెద్ద ఘోరమైనటువంటి తప్పిదం కాదు. ఈ రెండు నిజానికి అతని యొక్క కమిట్మెంట్నే తెలుపుతున్నాయి. అంటే అతని కోడ్ ఆఫ్ కండక్ట్ కావచ్చు, సర్వీస్ రూల్స్ కావచ్చు, వీటికి అనుగుణంగా ప్రవర్తించినట్లుగానే చెప్తున్నాయి. అయినా కూడా చంద్రబాబు నాయుడిని లెక్క చేయకుండా తిట్టేవాడికే పదోన్నతి వస్తుంది అన్నట్టు ఒక పెద్ద తప్పు చేసినటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు కొనసాగిస్తున్నారు అన్నట్లుగా వార్త రాయడాన్ని బ్యూరోక్రసీ జీర్ణించుకోలేకపోతుంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తన దగ్గర కూర్చోబెట్టుకుని పని చేయించుకున్నాడంటేనే అతని యొక్క పనితీరు నచ్చి అదే సమయంలో ఆ సందర్భాన్ని బట్టి తనని అప్రమత్తం చేస్తాడు, తాను రిస్క్లో పడకుండా చూస్తాడు అనేటటువంటి నమ్మకంతో ఆయన ఐదేళ్ల పాటు తన దగ్గరలో ఉంచుకుని ఉంటాడు. తర్వాత ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా రాజశేఖర్ వల్ల కొంత ప్రమాదం ఉండదు తనకి, తనను తాను కానీ తన ప్రభుత్వం కానీ తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు కళ్ళెం వేయడం కానీ లేదంటే నిబంధనల గురించి చెప్పి హెచ్చరించడం కానీ చేస్తాడనే ఉద్దేశంతో పదవీ విరమణ చేసిన తర్వాత కూడా వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ రీఅపాయింట్మెంట్ చేసి ఉంటారు. అంటే అతని యొక్క ఇంటిగ్రిటీ, అంటే అతని యొక్క పనితీరు, అతని ఇంటిగ్రిటీని దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. ప్రభుత్వ అధినేతగా ఆయనకు ఉండేటటువంటి విచక్షణ అధికారం అది. దానిని కూడా ప్రశ్నిస్తూ గతంలో రెండు తప్పులు చేశాడు కనుక ఇప్పుడు అతనేమి అతని సర్వీసులు ఏమీ ఉద్ధరించలేదు, గతంలో రెండు తప్పులు చేశాడు అయినా పక్కన కూర్చోబెట్టుకున్నాడు, మళ్ళీ మళ్ళీ పొడిగింపిస్తున్నాడు అనేటటువంటిది నిజానికి ఏదో అక్కసుతోటో లేదంటే పర్సనల్ టార్గెట్ తోటో పతాక శీర్షిక వార్తను చేయడము అనేది కనిపిస్తుంది. ఇది బ్యూరోక్రసీ ప్రతి విషయాన్ని ఇలా ప్రశ్నించడం మొదలు పెడితే కనుక ప్రభుత్వాధినేతగా చంద్రబాబు నాయుడుకు ఉండేటటువంటి విచక్షణాధికారాన్ని వేలెత్తి చూపొచ్చు. కొన్ని సందర్భాల్లో తప్పులు జరిగినప్పుడు లేదంటే అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి వాళ్ళకి పెద్దపీట వేసినప్పుడు చూపించవచ్చు. కానీ నిబంధనల ప్రకారం గతంలో చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించిన వ్యక్తి ఇప్పుడు కూడా మళ్ళీ ఆయనకి పదవి ఎందుకు ఇస్తారు అంటే నిబంధనల ప్రకారం వ్యతిరేకించకూడదని చెప్పడం ద్వారా మళ్ళీ రేపు చంద్రబాబు నాయుడు కూడా స్కూప్లో అంటే ఏదైనా కుంభకోణాల్లో ఇరుక్కునేటటువంటి అవకాశం ఉంటుంది తానా తందానే యంత్రాంగం వల్ల. అందువల్ల andhrajyothi రాస్తున్న కొన్ని వార్తలు అంటే ఇసుక కుంభకోణాలకు సంబంధించి, సారా సిండికేట్లకు సంబంధించి, ఇటువంటి వాటిల్లో సారా సిండికేట్లు అంటే మా లెక్కర్ సిండికేట్, వీటికి సంబంధించి ప్రభుత్వం అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో ఎమ్మెల్యేల యొక్క దుందుడుకుతనము, తర్వాత ఎమ్మెల్యేల యొక్క పైరవీలు, వీటి మీద కూడా andhrajyothi అప్రమత్తం చేస్తుంది. కానీ బ్యూరోక్రసీ అంటే ఎవరో ఒకరు అధికారుల్ని పెట్టుకుని కొనసాగించాల్సిందే యంత్రాంగం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి అధికారులు అందరినీ పక్కన పెట్టేయడం కానీ, ఐఏఎస్లు ముఖ్యంగా సర్వీస్లో ఉన్నటువంటి గ్రూప్ వన్ స్థాయి అధికారులు కానీ పూర్తిగా వినియోగించకుండా పక్కన పెట్టడం. సమర్థులైనటువంటి వాళ్ళని అంటే ఏ ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, ప్రభుత్వ అధినేత ఉన్నప్పటికీ, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ అధికారులంతా కూడా దాదాపు జీ హుజూర్ అంటూనే వెళుతూ ఉంటారు. అందువల్ల ఆ జగన్మోహన్ రెడ్డికి జీ హుజూర్ అన్నారు కనుక వాళ్ళందరినీ పక్కన పెట్టేసేయాలంటే అసలు సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కాదు, అది అసాధ్యం. దాదాపు ప్రభుత్వంలో అందుబాటులో ఉన్నటువంటి అధికారుల్ని వాళ్ళ సమర్థతను బట్టి వినియోగించుకోవాల్సి ఉంటుంది. దానిని పక్కన పెట్టి andhrajyothi ఒక వ్యక్తిని టార్గెట్గా చేస్తూ వార్తలు రాయడం అనేది ఖచ్చితంగా విమర్శలకి తావిస్తుంది. దీనిని సరిదిద్దుకోకపోతే సహేతుకమైనటువంటి విమర్శలు, ప్రభుత్వానికి సంబంధించి ఒక విచక్షణతో కూడినటువంటి విమర్శలు కూడా Andhra Pradesh ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళు ఎప్పుడు ఇంతే అని పక్కన పెట్టేసే అవకాశం ఉంటుంది. అందువల్ల తాము చేసేటటువంటి సూచనలోని హేతుబద్ధత, న్యాయబద్ధత, విచక్షణ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని andhrajyothi కథనాలు రాస్తే బాగుంటుంది అంటూ Andhra Pradesh లోని బ్యూరోక్రసీ అభిప్రాయపడుతోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.